So hello friends, నమస్తే, welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. సో ఇది ఒక general love reading love reading so collective love reading అన్నమాట. సో ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. Married or unmarried, no contact or separation, long distance, wife and husband videos ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నేను పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో పర్సనల్ రీడింగ్ అంటే మీరు ఓన్లీ రిలేషన్షిప్కి సంబంధించింది, అంటే లవ్ మ్యారేజ్ రిలేషన్షిప్కి సంబంధించిన మాత్రమే కాకుండా, సో మీరు job or career or business సంబంధించి, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి, సో ఇంకేదైనా సరే మీరు క్వశ్చన్స్ అడగవచ్చు. ఓకేనా? ఇదండి ఫ్రెండ్స్. సో అందరూ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండండి, హెల్తీగా ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. ఓకేనా? నెగిటివ్ వేలో ఉండకండి, నెగిటివ్ థాట్ అనేది రానివ్వకండి. Okay. So whenever you think in positive way, so universe will create positive situations in in your life. ఓకేనా? మీరు ఎప్పుడైతే పాజిటివ్ వేలో ఆలోచిస్తారో యూనివర్స్ కూడా మీకు పాజిటివ్ సిచ్యువేషన్స్ని క్రియేట్ చేస్తుంది. సో పాజిటివ్ పీపుల్నే మీ లైఫ్లోకి పంపిస్తూ ఉంటుంది. అందుకని ఎప్పుడు పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి. నెగిటివ్గా ఉంటే ఎప్పుడు నెగిటివ్ ప్యాటర్న్ నెగిటివ్ ప్యాటర్న్సే జరుగుతుంటాయి, నెగిటివ్ సిచ్యువేషన్సే క్రియేట్ అవుతుంటాయి, నెగిటివిటీ ఉంటా ఉంటుంది మొత్తం. ఓకేనా? సరే, so let's get into the video. So ఈరోజు వీడియో చూద్దాం మనం. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్ వచ్చేసి మీ పార్ట్నర్కి అసలు మీతో మాట్లాడాలని ఉందా లేదా, అసలు మీతో కమ్యూనికేషన్ చేయాలని ఉందా లేదా, అంటే అసలు మీ వాయిస్ వినాలి అనే ఆలోచన వీళ్ళకు ఉందా లేదా, మీరు గుర్తొస్తున్నారా లేదా, అసలు ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఓకేనా friends? Okay. Oh, Eight of Wands, the Hierophant, the Moon, Queen of Cups, the Magician, Seven of Pentacles, Nine of Cups, Knight of Cups, Three of Swords, Death card, so Knight of Cups. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. చూడండి, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సో ఇది వచ్చేసి ఫైర్ ఎనర్జీ అండి. వ్యాండ్స్ స్పిరిచువల్ నెంబర్ ఎయిట్ ఇది. అంటే ఎంత స్పీడ్గా అంటే అంత స్పీడ్గా మీ పార్ట్నరు మీ వాయిస్ వినాలి, మీ గొంతు వినాలి. ఎట్ the same time మీతో మా అంటే మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి. సో ఈ కమ్యూనికేషన్ చేయాలి, కమ్యూనికేషన్ ఎక్స్టెండ్ చేయాలి. నేను ఆగలేను, నా వల్ల కాదు, ఎలాగైనా సరే మీతో మాట్లాడాలి, ఒక యాక్షన్ తీసుకోవాలి. అంటే ఈ రిలేషన్షిప్లో ఒక మూమెంట్ అనేది తీసుకురావాలి. ఎంత ఫాస్ట్గా అయితే అంత ఫాస్ట్గా. నాలో ఒక చేంజ్ వచ్చింది, నాలో ఒక మార్పు వచ్చింది, నేను ఇప్పుడు చేంజ్ అయ్యాను మిమ్మల్ని. అంటే పాస్ట్లో పాస్ట్లో వచ్చేసి ఏ మీరు మీరు ఏదైనా మెసేజ్ చేసినా కాల్ చేసినా మీ పార్ట్నర్ ఏం చేశారు, బ్లాక్లో పెట్టారు, వాంటెడ్లీ బ్లాక్లో పెట్టారు. అంటే మీ విలువ తెలియలేదు అప్పుడు వాళ్ళకు, మీ గురి మీ గురించి అర్థం కాలేదు, మీ గురించి పెద్దగా ఆలోచించలేదు. సో ఇక్కడ కొంతమందిలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. So third party third party వచ్చేసి ఎంత కన్నింగ్ పర్సను, ఎంత ప్రాక్టికల్ పర్సన్, ఎంత డిసీవబుల్ పర్సన్ అనేది ఇప్పుడు మీ పార్ట్నర్కి అర్థమైంది. అందుకనే ఇప్పుడు మీ గురించి ఆలోచనలు వచ్చాయి. అంటే బ్లాక్లో నుంచి తీసేశారు, ఇంకా అన్బ్లాక్ చేశారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి పాస్ట్లో బ్లాక్లో పెట్టారు మీ నెంబరు, ఇప్పుడు అన్బ్లాక్ చేశారు. ఒక మూమెంట్ తీసుకురావాలి, ఒక చేంజ్ అనేది నాలో వచ్చింది, మార్పు వచ్చింది, నేను మేనిఫెస్ట్ చేస్తున్నాను, ఇప్పుడు విజువలైజేషన్ చేస్తున్నాను. మీతో మాట్లాడాలి, మీ గొంతు వినాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఒక క్విక్ డెసిషన్ అనేది తీసుకోవాలి. ట్రావెల్ చేయాలి మీతో, ఏదో ఒక జర్నీ చేయాలని కూడా అనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీతో మాట్లాడేమే కాదు, ఒక జర్నీ చేయాలి, ఇద్దరు కలిసి ఒక ప్రయాణం చేయాలనే ఆలోచన కూడా మీ పార్ట్నర్కి వచ్చింది. సూపర్. ఎంత అంటే మేనిఫెస్టేషన్ చేస్తున్నారు ఇప్పుడు మీరు. ప్రాక్టికల్గా చెప్పాలంటే ఒక డెసిషన్ మేకింగ్లో ఉన్నారు, డెసిషన్ తీసుకుంటున్నారు ఖచ్చితంగా వీళ్ళు. వీళ్ళు ఉన్న వీళ్ళు మీ పార్ట్నర్లో ఉన్న ఈగో అంతా కూడా ఇప్పుడు పోయింది, let go చేశారు వీళ్ళు. నెగిటివ్ పార్టీ నుంచి వెళ్ళిపోయారు, తనలో ఉన్న బ్లాకేజ్ అంతా పోయింది. ఇప్పుడు మీతో ప్యాచప్ అవ్వాలనే ఆలోచనలో ఉన్నారు, మీతో రీబుల్ట్ అవ్వాలనే ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. చూడండి, the hierophant. So మీరు ఒక highly intuitive and inclusive inclusive person అని వీళ్ళకి అర్థమైంది. మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్, మీరు ఒక నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్.
మీ విలువేంటో అర్థమైంది. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు. మీ గురించి తెలుసుకున్నారు, వేరే వాళ్ళ ద్వారా కూడా మీ గురించి తెలుసుకుని ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు వీళ్ళు ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక సంప్రదాయపూర్వకంగా పెద్దల సమక్షంలోనే అందరినీ ఒప్పించి, సో అందరికీ తెలియజేసి, ఓకేనా, ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారమే, అంతేనా. సో ఇంకోటి అంటే ఇంకొకటి మీ పార్ట్నర్ కూడా మీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు, క్షమిస్తావా అని అడుగుతున్నారు, క్షమించేసేయండి, ఓకేనా. సో మీతో ఒక బాండ్ అనేది ఏర్పరచుకోవాలి, లైఫ్ లాంగ్ ఒక బాండ్, మీతో ఒక లైఫ్ లాంగ్ ఒక రిలేషన్ కావాలి. నా మీద కొంచెం దయ చూపు అని క్షమించు అనే సిచ్యువేషన్కి వచ్చారు మీ పార్ట్నర్. ఇప్పుడు మీ గొంతు వినాలి, మీతో మాట్లాడాలి. మీరు ఒక trustable person, deserved person, hundred percent deserved person అంటున్నారు వీళ్ళు. అంటే మీరు కూడా ఇట్లా ఎక్స్పెక్ట్ చేయలేదు మీ పార్ట్నర్లో ఇంత చేంజ్ వస్తుందని, అంత చేంజ్ అయ్యారు వీళ్ళు ఇప్పుడు. నిజంగా చాలా చేంజ్, చాలా మార్పు వచ్చింది వీళ్ళు కొంతమంది పార్ట్నర్స్ విషయంలో. చూడండి, మనసులో బాధపడుతున్నారు, మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, మీతో మాట్లాడట్లేదు, ఏం చేయాలి అసలు, ఏం చేయకూడదు, తన మనసులో తన మైండ్లో చాలా బాధపడుతున్నారు మీ గురించి. సో ఇప్పుడు మీ పార్ట్నర్స్ చాలామంది కూడా బ్లాక్లో నుంచి తీసేశారు. ఇంతకుముందు అన్ సారీ ఇంతకుముందు బ్లాక్లో పెట్టారు కదా, ఇప్పుడు టోటల్గా అన్బ్లాక్ చేశారు. ఇక్కడ మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, డెఫినెట్గా మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి మీరే చేయొచ్చు కదా. ఇప్పుడు మీరే మీ మీ పార్ట్నరే బ్లాక్లో పెట్టారు, మరి ఇప్పుడు అన్బ్లాక్ చేశారు. మరి మీ పార్ట్నర్ ఇప్పుడు మరి మీ పార్ట్నరే కాల్ కానీ మెసేజ్ కానీ చేసి మాట్లాడచ్చు కదా. మీకు ఇంత ఈగో ఎందుకు మీకు మీ పార్ట్నర్కి? మీరైతే ఏం వాంటెడ్లీ బ్లాక్లో పెట్టలేదు కదా, మీ పార్ట్నరే పెట్టారు ఇక్కడ వాంటెడ్లీ, ఇంటెన్షనల్లీ. మరి ఇప్పుడు మీ పార్ట్నర్ మాట్లాడవచ్చు కదా, జనరల్గా తను మాట్లాడవచ్చు కదా, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ. మనసులో బాధపడడం ఎందుకు? ఇంటరాక్ట్ అవ్వండి, మీ ఫీలింగ్స్ని ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయండి. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ అండ్ చూసే వ్యూవర్స్ కూడా లాంగ్ డిస్టెన్స్ నుంచి కనిపిస్తున్నారు. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి ఇక్కడ పైసిస్ మీనరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఇది వాటర్ సైన్ ఇది. సో స్పిరిచువల్ నెంబర్ ఎయిటీన్. అంటే వీళ్ళు మీ మీ పార్ట్నర్ వచ్చేసి మీ విషయంలో ఎంత ఇల్యూషన్లో ఉన్నారంటే మీ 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 ఈ రిలేషన్షిప్కి సంబంధించి మీకు సంబంధించి చాలా ఇల్యూషన్లో ఉన్నారు. అసలు ఈ రిలేషన్షిప్ సక్సెస్ వస్తుందా లేదా, అసలు మీరు నాకు ఎందుకు మీరు నాకు ఎందుకు కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, మీరు నా లైఫ్లోకి ఎందుకు వచ్చారు అని చెప్పేసి ఆలోచించారు వీళ్ళు పాస్ట్లో. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఇప్పుడు మీ గురించి కలలు కంటున్నారు. వీళ్ళలో ఒక ఫియర్నెస్ పెరిగింది, ఒక యాంగ్జైటీ పెరిగింది. అంటే వీళ్ళ సబ్ కాన్షియస్ మైండ్లో ఎలా ఉందంటే ఇప్పుడు మీరు మొత్తం వీళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ మొత్తం మీరే ఉన్నారు, మీ మీ ఆలోచనలే నడుస్తున్నాయి. రాత్రిపూట లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు రాత్రిపూట నిద్ర కూడా పోవట్లేదు. సో సో ఇప్పుడు టోటల్గా మీ పార్ట్నర్కి ఆలోచనలన్నీ మీవే. నేను నిన్ను మాత్రం కోల్పోలేను. సో నేను ఇప్పుడు ధైర్యం తెచ్చుకుంటున్నాను, ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకుంటున్నాను. తెచ్చుకోవాలి అని కూడా అనుకుంటున్నారు. ఆల్రెడీ కొంతమంది పార్ట్నర్స్ తెచ్చుకుంటున్నారు. సో నా ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది ఇంక్రీజ్ అయింది. సో నా ఇన్నర్ స్ట్రెంగ్త్ అనేది ఇంక్రీజ్ అయింది. నేను ఒక మానసిక ధైర్యాన్ని తెచ్చుకున్నాను. నా సబ్ కాన్షియస్ మైండ్లో మొత్తం మీరే, నా ఆలోచన మొత్తం మీరే. మీ వాయిస్ వినాలి, మీతో మాట్లాడాలి. చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్, కలలు కంటున్నారు మీ పార్ట్నర్ మీ గురించి చాలా. ఇంతకుముందు మీరు కన్నారు కలలు, మీరు ఎంత ఇయ్యాలో అంత చేశారు ఈ రిలేషన్షిప్కి. ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత ఇచ్చారు, ఎంత చేయాలో అంత చేశారు, ఎంత ప్రేమ ఇవ్వాలో అంత ఇచ్చారు. కానీ ఆ మీ పార్ట్నర్ నుంచి మీకు ఏమీ ఒక రిసీవింగ్ అనేది లేదు, మీరు ఏం తీసుకోలేదు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్లో ఒక రియలైజేషన్ వచ్చింది, చాలా మార్పు వచ్చింది, మామూలు మార్పు కాదు, చాలా మార్పు వచ్చింది. ఒక ఎమోషనల్ మీ ఇద్దరి మధ్య ఇక ఎమో మన అంటే ఎమోషనల్ హ్యాపీనెస్ తీసుకురావాలి, ఎమోషనల్ డిస్టెన్స్ అనేది వద్దు, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి. సో మీ మీద సో ఒక కేర్ కేరింగ్ అనేది చూపించాలి. ఇంతకుముందు మీరు చూపించారు కేరింగ్ మీ పార్ట్నర్ విషయంలో, ఇప్పుడు మీ పార్ట్నర్ మీ విషయంలో కేరింగ్ చూపించాలనుకుంటున్నారు. సో అంత చేంజ్ వచ్చింది వీళ్ళలో. సో సో అంటే మీ ఇద్దరిది కూడా ఒక ఎమోషనల్ కనెక్షన్ జనరల్గా చెప్పాలంటే. సో కానీ మీ పార్ట్నర్ మీకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవ్వలేకపోవడం వల్ల ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు సాగలేదు. ఇది నిజం చెప్పాలంటే ఇప్పుడు మీ పార్ట్నర్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ గురించి. మీ దగ్గరికి రావాలి, మన మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ వద్దు, నా ప్రతి ఆలోచన మీరే. మీరు ప్రేమించారు నాకు తెలుసు, మీరు ఎంత ప్రేమించారో, ఎంత కేరింగ్ ఇచ్చు ఎంత కేరింగ్గా చూసుకున్నారో అది వాస్తవమే. సో అంటే ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చారు మీ మీ మీరు మీ పార్ట్నర్, కానీ మీ పార్ట్నరే పట్టించుకోలేదు. ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మెజిషియన్ చూడండి, మేనిఫెస్ట్ చేస్తున్నారు, ట్రూలీ మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఒక యాక్షన్ తీసుకురావాలి, ఏదో ఒక అడ్వెంచర్, ఒక క్రియేషన్ అనేది జరగాలి అని చెప్పేసి మేనిఫెస్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్. తన శక్తిని అంతా కూడగట్టుకుని న్యూ బిగినింగ్ చేయాలి. చాలా సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉన్నారు, ఒక క్లారిటీ వచ్చింది మీ విషయంలో. వాళ్ళ will power పెంచుకుంటున్నారు, స్పిరిచువల్గా ఎవేకన్ అవుతున్నారు. సో ఒక క్రియేటివిటీ ఏదైనా ఈ ఈ రిలేషన్షిప్లో తీసుకురావాలి. నా ఈ రిలేషన్ నాకు కావాలి, ఈ కనెక్షన్ నాకు కావాలి, మీరు గివప్ చేయొద్దు, మీరు వెళ్ళొద్దు. సో పాస్ట్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే, నేను దానికి రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నా ఎనర్జీ వేరే, ఇప్పుడు నా స్పిరిట్ వేరే, మీరు నాకు కావాలంతే. మీరు నా నుంచి దూరం అవ్వద్దు, నన్ను వెళ్ళిపోవద్దు, నేను మిమ్మల్ని వదిలిపెట్టలేను, నేను మునుపట్లాగా లేను.
మనం ప్యాచప్ అవుదాం, మనం రీయూనియన్ అవుదాం అంటున్నారు మీ పార్ట్నర్. చూడండి, మీ పార్ట్నర్ ఎంతసేపు డబ్బు పిచ్చి, డబ్బు మాయలో పడిపోయారు. డబ్బు డబ్బు ఉంటే చాలు రిలేషన్ ఎందుకు అని ఆ మాయలో ఉన్నారు పాస్ట్లో. ఇప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు మీకోసం. మీతో మాట్లాడాలి, మీరు మాట్లాడితే చూడాలి, మీ మాట వినాలి, మీ గొంతు వినాలి. ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి. ఈ రిలేషన్షిప్కు సంబంధించి నేను ఎంత హార్డ్ వర్క్ అయినా చేయడానికి రెడీగా ఉన్నాను. రిజల్ట్ తీసుకురావాలి ఎలాగైనా సరే. ఈ రిలే ఈ రిలేషన్షిప్లో ఒక రిజల్ట్ అనేది, ఒక ఫలితం అనేది తీసుకురావాలి. నేను ఒక చాలా టైం ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను ఈ రిలేషన్షిప్లో. నేను ఒక ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాను. ఇప్పుడు నేను జాబ్ ఓరియంటెడ్ పర్సన్, మీ పార్ట్నర్స్ మీ పార్ట్నర్ కూడా జాబ్ ఓరియంటెడ్ పర్సన్ అయినా సరే మీ ఈ రిలేషన్షిప్ మీద ఒక ఎనర్జీ అనేది ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఒక పాజిటివ్నెస్ వచ్చింది వీళ్ళకి మీ పార్ట్నర్లో. సూపర్. నా చాయిస్ మీరే, నా బాధ్యత మీరే, నేను మీకు అపాలో చెప్పాలనుకుంటున్నాను, ఇప్పుడు మీ దగ్గరికి రావాలంతే అంటున్నారు. సూపర్. చూడండి, ten of nine of cups. ఇప్పుడు మీ పార్ట్నర్ విష్ మీరే, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ చేయాలి. నా డ్రీమ్స్ అన్నీ మీరే, నా డ్రీమ్స్ అన్నీ ఫుల్ఫిల్ చేయాలి అంతే ఈ రిలేషన్షిప్లో. నా డ్రీమ్స్ మీరే, నా విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, నా సాటిస్ఫాక్షన్ మీరే, నా ప్రతి ఎమోషన్ మీరే. సో నా గ్రాటిట్యూడ్, మీకు కృతజ్ఞత తెలపాలనుకుంటున్నారు మీ పార్ట్నర్. సూపర్. ఒక స్ట్రెంగ్త్గా ఫీల్ అవుతున్నారు. మీతో ఒక కంపానియన్ చేయాలి, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మ్యారేజ్ చేసుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీ ఏర్పరచుకోవాలి. మన మధ్య అసలు ఈ డిఫరెన్సెస్, ఈ డిస్ప్యూట్స్ వద్దు. మన మధ్య ఏవైతే విభేదాలు ఉన్నాయో, కమ్యూనికేషన్ గ్యాప్ ఉందో, ఏదైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మనం let go చేసేద్దాం. ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఎలా ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవాలి, ఎలా ఈ కనెక్షన్ కాపాడుకోవాలి, ఇప్పుడు దీన్ని ఎలా ఫిక్స్ చేయాలి, నాకు అర్థం కావట్లేదు, నన్ను అర్థం చేసుకోవా ప్లీజ్ అని ఇప్పుడు మీ పార్ట్నర్ మిమ్మల్ని బెగ్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ నిజంగా దారికి వచ్చారండి. అంటే మిమ్మల్ని బెగ్ చేసే సిచ్యువేషన్కి మీరు తీసుకొచ్చుకున్నారు అది. సో నైట్ ఆఫ్ కప్స్ చూడండి, ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నారు అంతే. ఏదేమైనా సరే మీరు కావాలి. సో మీతో ఒక రొమాంటిక్ ఫీలింగ్, ఒకటి సెక్సువల్ ఫీలింగ్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ పార్ట్నర్. Very good. మీ ఊహాలోకంలో ఉన్నారు మీ పార్ట్నరు. మీ అంత మీ ఇక్కడ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది అబ్బాయి అబ్బాయిలు అయితే చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నారట మీ పార్ట్నర్కి, అమ్మాయిలు అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారట. సో ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అవ్వాలి. సో మీ మనసంతా నాతో నిండిపోవాలి అంతే. నేను ఒక ఆఫర్ పట్టుకొని రెడీగా ఉన్నాను. ఒక ప్రపోజల్ ఇవ్వాలి మీకు, ఒక మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలంటున్నారండి. అంటే నీలాంటి నీలాంటి ఒక పర్సన్ దొరకడానికి చాలా అదృష్టం చేసి ఉండాలి. భగవంతుడు ఇచ్చిన ఒక గొప్ప గిఫ్ట్ మీరు. నీలాంటి ప్రేమను ప్రేమకు నేను డిజర్వ్ను కాను. మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళినా నేను ఒప్పుకోను, మీరు వాకేవే చేసినా నేను ఒప్పుకోను. ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను, ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకుంటాను నేను.
అంటే ఏదైతే పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగినటువంటి డిస్ప్యూట్స్ అయినా, వాదోపవాదనలైనా, గొడవలు, కొట్లాటలు, జగడాలు ఏదైతే ఉన్నాయో సిచ్యువేషన్స్లో, అంటే పరస్పరం అపార్థాలు, మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమ్ చేయడం అయినా సరే, మీరు మీ పార్ట్నర్ బ్లేమ్ చేయడం అయినా సరే, అవన్నీ ఇప్పుడు మీ పార్ట్నర్ గుర్తొస్తున్నాయి. అంటే మీ ఇద్దరి మధ్య జరిగిన ఈ అన్ని సంఘటనలు అన్నీ కూడా ఏదైతే ఉన్నాయో మీ పార్ట్నరు బాగా గుర్తు చేసుకొని ఏడుస్తున్నారు. అవన్నీ రిపీట్ చేసుకుందాం, పాస్ట్లో జరిగిన సంఘటనలు, ఈ డిస్ప్యూట్స్ అన్నీ కూడా అవన్నిటిని మనం రిపీట్ చేసుకుని రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్దాం అనుకుంటున్నాను. చూడండి, మీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది కొంతమంది పార్ట్నర్స్ విషయంలో. సో థర్డ్ పార్టీ నుంచి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది వీళ్ళకు. మనసుకు ఎదురులేని దెబ్బ తగిలిందండి. ఇంకా కోలుకోలేని సిచ్యువేషన్లో ఒంటరిగా, లిటరల్గా ఒంటరిగా ఉండిపోయారు. లిటరల్గా ఏడుస్తున్నారు ఒంటరిగా కూర్చొని మీ పార్ట్నర్. హార్ట్ బ్రేక్, సఫరింగ్, ఒక ఎంత లాస్ ఫీల్ అవుతున్నారు, ఒక గ్రీఫ్, ఎమోషనల్ పెయిన్, తట్టుకోలేకపోతున్నారు, ఏడుస్తున్నారు. ఇంకా నా వల్ల కాదు, డిప్రెషన్, నేను ఎంత లాస్ ఫీల్ అవుతున్నానో నాకే తెలియదు అన్నట్టుగా ఉన్నారు మీ పార్ట్నర్. అంత లాస్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళ వల్ల కావట్లేదు, ఇంకా ఒంటరిగా దిగులుగా ఉన్నారు. మీ పార్ట్నరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఎందుకు వెళ్ళాను అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నారు వీళ్ళు. నాకు మీరు కావాలంటున్నారు వీరు. చాలా డిప్రెషన్. చూడండి, death, rebirth card, reunion card, new beginning చేయాలి. మీ పార్ట్నర్లో చాలా మ్యానిపులేషన్ వచ్చింది, చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయింది. న్యూ బిగినింగ్ చేయాలి, నాలో చాలా చేంజ్ వచ్చింది, నేను ట్రాన్స్ఫర్మ్ నేను మారిపోయాను ఇప్పుడు. సో నాలో ఉన్న బ్యాడ్ సైకిల్ అంతా కూడా ఇప్పుడు ఎండ్ అయిపోయింది, నన్ను అర్థం చేసుకోవా అంటున్నారు. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు వీళ్ళు. చూడండి, ఇదో ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రావాలి. ఇప్పుడు నా ఎనర్జీ వేరు, నేను ఒక ధైర్యాన్ని తెచ్చుకున్నాను, నా మానసిక ధైర్యాన్ని తెచ్చుకున్నాను, ఒక అడ్వెంచర్ చేయాలి. నాలో ఇప్పుడు అసలు ఎలాంటి భయమే లేదు, అస్సలు భయం అనేది లేదు. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి. మీరంటే ఒక ప్యాషన్ ఉంది అంతే, ఖచ్చితంగా మీరంటే ఒక ప్యాషన్ ఉంది, మీరు కావాలి, నన్ను వదిలి వెళ్ళొద్దు, ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలి. సరే, నేను ఈ రిలేషన్లో ఎలాంటి ఎఫర్ట్ పెట్టలేదు, మీరు పెట్టిన ఎఫర్ట్ ఏది పెట్టలేదు, కానీ ఇప్పుడు నేను ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నాను, మీతో మాట్లాడాలనుకుంటున్నాను, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను. అది ఈ రిలేషన్షిప్ నిలబెట్టుకునే టైము ఉన్నా కూడా నేను పాస్ట్లో నిలబెట్టుకోలేకపోయాను. పాస్ట్లో ఈ రిలేషన్కు ఈ రిలేషన్కు ఇంపార్టెన్స్ ఇచ్చే టైం ఉన్నా కూడా నేను ఇవ్వలేకపోయాను. ఇప్పుడు ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, ఇది నాకు కరెక్ట్ టైం, ఇంకా నేను మిమ్మల్ని కోల్పోలేను అంటున్నారు మీ పార్ట్నర్. సూపర్ అండి. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి?
సో ఇది మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో మీ పార్ట్నర్ ఎనర్జీ చూద్దాం. చూసారా, రీయూనియన్ కావాలనుకుంటున్నారండి, అదే వచ్చింది ఇక్కడ. చూసారా, death card, rebirth card, new union కావాలి. మీరు వచ్చేసి ఏంజిల్ ఆఫ్ బ్యాలెన్స్, మీ ఫీలింగ్స్ అండ్ ఎమోషన్స్ బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. మ్యూచువల్ డోర్ టు స్పిరిట్, స్పిరిచువల్గా అవేకనింగ్ అవుతున్నారు ఇద్దరు. Very nice. So మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం, ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు? సూపర్. మీ పార్ట్నర్ I love you చెప్తున్నారండి. మీరు కూడా చెప్పండి I to love you అని, ఓకేనా? Yes, you speak to me through music. Me partner ఏదైనా రొమాంటిక్ సాంగ్స్ విన్నా, ఏదైనా సాంగ్స్ జనరల్గా ఏదైనా సాంగ్స్ విన్నా, సాడ్ సాంగ్స్ విన్నా మీరే గుర్తొస్తున్నారంట. Super, very nice. I wish I could take back my words. So పాస్ట్లో మీ పార్ట్నరు మిమ్మల్ని తిట్టడం కానీ, మిమ్మల్ని బ్లేమ్ చేయడం కానీ అట్లాంటివి ఏదైనా ఉంటే మళ్ళీ అవి వెనక్కి తీసుకోవాలనుకుంటున్నారు. You and I were too young. Very nice. I wish I had treated you better. నేను మిమ్మల్ని బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, నేను మేము మిమ్మల్ని బ్లేమ్ చేశాను అంటున్నారు తను. I left you before you could leave me. మీరు నన్ను వదిలి వెళ్ళకముందే నేనే మిమ్మల్ని వదిలేసి వెళ్ళాను అంటున్నారు. చూడండి, I lost myself for a little while. So I want to tell you how I feel. నేను ఏ విధంగా ఫీల్ అవుతున్నాను అనేది నీకు చెప్పాలి అని అనుకుంటున్నారు ఇప్పుడు మీ పార్ట్నర్. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I'm not available. I'm afraid to contact you. చూసారా, మీ పార్ట్నర్ ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలన్న భయం, భయం అది. I wish I could share my good news with you. చూసారా, మీ పార్ట్నర్ మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు. అదే రీయూనియన్, న్యూ బిగినింగ్ చేయాలి. Very nice. I'm starting to understand our connection. ఈ రిలేషన్షిప్ని అర్థం చేసుకుంటున్నారు ఇప్పుడిప్పుడే వీళ్ళు. I love you unconditionally. ఒక కార్డ్ చాలండి. Starting card I love you వచ్చింది. I love you unconditional అని ఇప్పుడు బేషరతుగా అన్కండిషనల్గా మీ పార్ట్నర్ మిమ్మల్ని లవ్ చేస్తున్నారు, దీనిలో నో డౌట్ అది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.